Welcome to Bird Media. నేను మీ ఆర్కే. సినిమా కథానాయకుల్లో ఒక senior NTR, MG Ramachandran, Pawan Kalyan real లైఫ్లో నుంచి రియల్ లైఫ్లో నాయకులుగా ఎదిగినవారు. ఇప్పుడు ఈ జాబితాలో చేరడానికి తమిళ చిత్ర పరిశ్రమకు చెందిన విజయ్ ఆరాటపడుతున్నారు. మరి ఇటీవల ఆయన తమిళగ వెట్రి కళగం అనే పేరుతో రాజకీయ పార్టీని కూడా స్థాపించారు. తమిళనాడులో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో తన పార్టీ ఆధ్వర్యంలో రాజకీయ కార్యక్రమాలను కూడా ఆయన ఇప్పటికే వేగవంతం చేశారు. ఇప్పటికే తన రాజకీయ కార్యక్రమాలు ఎన్నో చోట్ల రాజకీయ సభలు జరుగుతున్నాయి. అధికార డిఎంకేపై అయితే ఆయన ప్రధానంగా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని కానీ, భారతీయ జనతా పార్టీని కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి అన్నా డిఎంకే పార్టీని కూడా వదిలిపెట్టట్లేదు. అవకాశం దొరికిన ప్రతి సందర్భంలోనూ విమర్శలు చేసుకుంటూనే వెళ్తున్నారు. కానీ ఎవరితోనైనా పొత్తు కడతారా అంటే అది లేదంటున్నారు. తాను ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తా, ఖచ్చితంగా అధికారంలోకి వస్తా అంటూ ఆయన చాలా ధీమాగా వ్యక్తం చేస్తున్నారు. దీనికి కొన్ని సభలను కూడా చాలా భారీగా ప్లాన్ చేస్తున్నారు. అంటే సమయం తక్కువ ఉన్నప్పుడు రాజకీయాల్లో ప్రజల్లోకి వెళ్ళాలంటే ఆ మాత్రం ఉండాలి అనుకుంటున్నారు. ఇక మానాడు పేరుతో ఆయన ఇటీవల మదురై ప్రాంతంలో నిర్వహించిన భారీ బహిరంగ సభ చేశారు. లక్షలాది మంది జనమైతే తరలి వచ్చారు. అంతా కూడా ఎక్కడ కూడా సినీ తారలు పెట్టేటటువంటి రాజకీయ పార్టీ స్థాపించిన తర్వాత మొదటి ప్రోగ్రాంకి ఖచ్చితంగా వస్తారు లక్షలాది మంది ప్రజలు. కానీ చాలామంది ఈ అభిమానం వేరు, ఆ చరిష్మా వేరనమాట. ఒక హీరోని చూడడానికి వస్తారు, కొంతమంది రాజకీయంగా కూడా అభిమానించి వస్తారు, ఒక రాజకీయ నాయకుడిని వాళ్ళలో చూస్తూ వస్తారు. కానీ చివరికి వచ్చేసరికి ఓటర్ల నాడి అనేది ఓటు దగ్గరకు వచ్చేసరికి అంకితం. సరే, అది పక్కన పెడితే తన పార్టీ ఆవిర్భావ సభను కూడా విజయ్ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఏ రాజకీయ పార్టీ కూడా ఊహించని విధంగా ఏర్పాట్లు భారీగానే చేశాడు. తమిళనాడు రాజకీయాల్లో సరికొత్త చరిత్ర కూడా సృష్టించాడు ఈ జనసందోహంతో. ఇటు భారీగా వస్తున్న జనసందోహ నేపథ్యంలో ఇక టీవీకే పార్టీలోకి చేరికలు కూడా బాగానే జరిగాయి అంటున్నారు. కానీ ఒక రకంగా ఎన్నికలకు ముందు ఇది తమకు సానుకూల సంకేతమని కూడా విజయ్ నమ్ముతున్నారు. సరే, వాస్తవానికి విజయ్ చెప్తున్నట్టు తమిళనాడులో అంత పొలిటికల్ వాక్యూమ్ ఉందా? విజయ్కి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా? ఈ ప్రశ్నలకు తమిళనాడులో రాజకీయ విశ్లేషకులు కూడా రకరకాలుగా స్పందిస్తున్నారు. ప్రస్తుతం తమిళనాడు ముఖ్యమంత్రిగా స్టాలిన్ ఉన్నారు. స్టాలిన్ విజయవంతంగా తను 5 సంవత్సరాల పరిపాలన కూడా పూర్తి చేసుకున్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఆయన కుమారుడు ఉదయనిధి కొనసాగుతున్నారు. ఉదయనిధి గురించి మనకు తెలిసిందే, ఆయన కూడా నటుడే, తమిళ ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే ఉదయనిధిని వచ్చే ఎన్నికల నాటికి ముఖ్యమంత్రిని చెయ్యాలి అనేటటువంటిది స్టాలిన్ ఆశ. ఎందుకంటే స్టాలిన్ ఆరోగ్యం ఇప్పుడు ఈ మధ్యకాలంలో సహకరించట్లేదు. ప్రస్తుతం ఆయన 7 పదుల వయసు దాటింది. ఇటీవల తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు. కాబట్టి ఇప్పుడే తన రాజకీయ వారసత్వాన్ని తన కుమారుడికి అప్పగించాలి అనుకుంటున్నారట.
విజయ్ని పరిశీలనలోకి తీసుకుంటే విజయ్కే ఎక్కువ మార్కులు పడతాయి. ఎందుకంటే విజయ్కి వాగ్దాటి ఉంది. ఉదయనిధి ఆ విషయంలో ఆకట్టుకునేంత వాగ్దాటి తక్కువనే చెప్పాలి. ఇద్దరితో కంపారిజన్ చేసుకుంటే, అంటే కుటుంబ పరంగా పక్కన పెట్టేస్తే వాగ్దాటి వరకే. యువతలో కూడా విజయ్కి మంచి ఫాలోయింగ్ ఉంది. మరోవైపు డిఎంకేకి అళగిరి నుంచి ఇబ్బంది ఉండనే ఉంది. ఇటు మదురై కానీ సేలం కానీ కంచి జిల్లాల్లో అళగిరికి బలమైన అనుచర గణం ఉంది. పైగా ఈసారి ఎన్నికల్లో తమ సత్తా ఏంటో చూపించాలనే కూడా ప్రచారం జరుగుతుంది. ఇంకా అళగిరి చూస్తే కరుణానిధి పెద్ద భార్య కుమారుడు, మొదటి నుంచి కూడా స్టాలిన్ అళగిరి మధ్య విభేదాలు అక్కడున్నాయి. గత ఫలితాలు చూద్దాం. ఇక అన్నాడీఎంకే నుంచి ముఖ్యమంత్రి స్థానానికి పన్నీర్ సెల్వం, పళనిస్వామి మధ్య పోటీ ఇప్పటికే ఉంది. పైగా ఈ పార్టీకి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం దక్కే అవకాశం లేదని తమిళనాడు సర్వేలు కూడా చెప్తున్నాయి. అయితే అన్నాడీఎంకే ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉంది. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 74 స్థానాలు, అధికార ఇండియా కూటమి 159 స్థానాలు. ఎన్డీఏ కూటమిలో బీజేపీకి 4 స్థానాలు వచ్చాయి. ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీకి 17 స్థానాలు వచ్చాయి. సరే, ఈ రకంగా మొత్తంగా చూసుకున్నట్టయితే 234 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మరోవైపు డిఎంకే పార్టీలో కొంతమంది నాయకులకి ఈడీ కేసులు ఎదుర్కొంటున్నారు. వీళ్ళు ఎలాంటి కేసులు అంటే ఇసుక, ఖనిజాల అక్రమ రవాణా, ఇవన్నీ. డిఎంకే నేతలు పీకల్లోతు కష్టాలకు కూరుకుపోయారు. ఈ వార్తలు కూడా మీడియాలో వచ్చాయి. ఒక రకంగా విజయ్ ఊహించినట్టు తమిళనాడు రాజకీయాల్లో శూన్యత ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో బలమైన కార్యవర్గం లేకపోవడం వల్ల విజయ్ ఆశించినట్టుగా ఫలితం ఉండకపోవచ్చు అనేది కూడా అంటున్నారు. గతంలో కమల్ హాసన్ కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టారు. కనీసం ఆయన కూడా గెలవలేకపోయారు. ఈ విషయాన్ని కూడా విశ్లేషకులు ఉదాహరణగా చెప్తున్నారు. క్షేత్రస్థాయిలో బలమైన కార్యవర్గం లేనప్పుడు ఎన్నికల్లో గెలవడం అనేది సాధ్యం కాదు. సభలు సమావేశాలకు భారీగా జనం వచ్చినంత మాత్రాన అది అధికారం దక్కేది దానివల్లే అనుకోకూడదు. ఉద్వేగపూరితమైన ప్రసంగాల ద్వారా ఈలలు చప్పట్లు వస్తాయి కానీ ఓట్లు దక్కవని రాజకీయ విశ్లేషకులు కొంతమంది చెప్తున్నారు. మరి చూడాలి, విజయ్ చినీ చరిష్మాలతో తమిళనాడు సంచలనం సృష్టిస్తాడా, లేక గతంలో కొంతమంది తారలు పెట్టారు పార్టీలు, ఆ పార్టీలాగే మూడునాళ్ళ ముచ్చటగా మిగిలిపోతాడన్నది. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.